Hello friends, welcome back to my channel Qatar లో మీ తెలుగు అమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే పని అయిపోయిన తర్వాత అక్క నేను కూర్చొని ఇక్కడ చిప్స్ తినుకుంటూ మాట్లాడుకుంటున్నాం అనమాట. ఏవో ఇంటికాడ మాటలు చెప్పుకుంటున్నాం, పిల్లల గురించి, ఇంటికాడ బాధలు అవన్నీ చెప్పుకుంటున్నాం అనమాట. అదే ఇక్కడ జరుగుతుంది. అలా చెప్పుకొని కాసేపు కూర్చున్న తర్వాత ఇంక వంటగదిలోకి వచ్చి అయితే వంట ప్రారంభించాము. మేము వండుకున్న కూర ఏమిటి అంటే ఈరోజు దొంగతనం చేసిన మునగాకు. అది చెప్తా ఉంటే అక్క తెగ నవ్వుతుంది, నా పరువు తీసేస్తున్నావని. చూడండి ఇంకా వీడియో మీరే చూస్తారు ఇప్పుడు. నవ్వి నవ్వి చచ్చిపోయాను నేనైతే. మీకు అంత నవ్వు వస్తుందో లేదో తెలియదు, నాకైతే ఫుల్ నవ్వు వచ్చిందనమాట, ఫుల్ ఫన్.
ఇదిగోండి ఫ్రెండ్స్, దొంగతనం చేసిన మునగాకు. నూనె లేకుండా మునగాకు పప్పు వండుతుంది మా అక్క. చూద్దరు కానీ ఇప్పుడు వీడియో. సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసి మీరు కూడా ఇలా ట్రై చేసి తినండి అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యంగా కూడా బాగుంటుంది అనమాట. మునగాకు అయితే చాలా చాలా బాగుంది. ఇంకా మన ఇంటికాడైతే ఫ్రెష్ మునగాకు దొరుకుతుంది కాబట్టి మంచిగా చేసుకుని తినొచ్చు. మేమైతే ఇది దొంగతనం చేసుకుని తెచ్చినాం. అయ్యో.
ఇదైతే కందిపప్పు ఇలా ఉడికించుకోవాలి.
కందిపప్పు ఇంకేమే
కందిపప్పు ముందుగా నానబెట్టుకుని ఉడికించుకోవాలి, కానీ మెత్తగా ఉడికించకూడదు, బద్దలు బద్దలుగా ఉండాలి కందిపప్పు అనేది.
కొంచెం పసుపు అంతే, ఇంకేమీ లేదు.
అప్పుడే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
ఇది ఉడికిన తర్వాత ఆపేసేటప్పుడు చూపిస్తాం చూడండి, చాలా బాగుంటుంది కూర.
కందిపప్పు మెత్తగా ఉడకూడదు, గుర్తుపెట్టుకోండి, బద్దలు బద్దలుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ మునగాకు ఈ కందిపప్పుతో ఇలా చేస్తే దీంట్లో ఉప్పు కారం పసుపు తప్ప ఇంకేమి వాడం మేమైతే.
అది పైకి
అక్క ఇలా చేస్తుంది, చాలా చాలా బాగుంటుంది. నూనె చుక్క అనేది వాడం మేము. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడన్నా చూడండి, చూసి ట్రై చేయండి.
పగులు లెక్క లేనప్పుడు.
కడగ.
ఇప్పుడు కందిపప్పు ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత ఈ మునగాకు అనేది శుభ్రంగా కడుక్కొని బాగా నీట్గా చూడండి, పురుగులు ఏమన్నా ఉంటాయి. మునగాకు చెట్టుకి ఎక్కువ పురుగులు ఉంటాయన్నమాట. దాని మీద దుమ్ము ధూళి పురుగులు అన్నీ పోయేటట్టు శుభ్రంగా నీట్గా చూసుకుని బాగా 4-5 సార్లు కడిగిన తర్వాత అప్పుడు పప్పులో వేసుకోండి. సగం ఉడికిన పప్పులో వేయండి. నీళ్ళు ఎక్కువ ఉండకూడదు, ఏమంటారు డ్రై అయిపోవాలి పప్పు మునగాకు. ఇట్లా బాగా కలిసిపోయిన తర్వాత పప్పు ఉడికేటప్పుడు పసుపు ఉప్పు వేసుకోండి, తర్వాత కారం వేసుకోండి. ఒకటే ఒక చెంచాడు వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటా ఉంటే బస్ సూపర్ ఉంటుంది అనమాట. ఇంకేం కూరలు అవసరం లేదు దీనికైతే. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది.
ఇంటికాడ ఉన్న వాళ్ళకి ఇలాంటి విలువ తెలియదు అనమాట. ఇలా దూరంగా ఉన్న వాళ్ళకి ఆ విలువ తెలుస్తూ ఉంటుంది. అందుకే మేము అన్నీ ఇలాంటివి మన ఇంటికాడ దొరికేటివే తింటాం ఎక్కువ.
ఉప్పు వేసావా?
ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ మన ఇంటికాడ ఫ్రెష్ దొరుకుతుంది, మంచిగా నీట్గా ఉంటుంది, లేతది, అప్పుడే చెట్టు కట్ చేసుకొని వచ్చి వండుకోవచ్చు.
సరిపోయాయి అన్ని ఉప్పు కారం పసుపు అంతే.
ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది మునగాకు. కంటి చూపుకి కానీ ప్రతిదానికి ఒక 116 రోగాలకి ఈ మునగాకు అనేది చాలా బాగా పనిచేస్తుందంట. మీరు కూడా ట్రై చేయండి. నాకు కూడా తెలియదు, నేను ఈ మధ్యనే చూసి తెలుసుకున్నాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇంతకుముందు తెలగపిండి మునగాకు కూడా ఉండే కదా, అదైతే ఇంకా బాగుంటుంది. మా ఊర్లో అది ఫేమస్. ఇక్కడ అక్కోళ్ళు కడపలో ఇలా చేస్తారంట. చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఖచ్చితంగా మీరు చేసుకుని చూడండి, అప్పుడే చెప్పండి నాకు. ఒక్క నూనె చుక్క కూడా అవసరం లేదు దీనికి. మంచి టేస్టీ ఫుడ్డు, అలాగే హెల్దీ ఫుడ్ అనమాట. నూనె వాడక్కర్లేదు, ఆ మునగాకుతో మనకి హెల్దీ టేస్ట్ కూడా అద్దరిపోయింది. కావాలంటే ట్రై చేసి అప్పుడు చెప్పండి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మన వీడియోకి ఆఫీసులు.
వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ ప్లీజ్ అబ్బా.